నమస్తే సార్, Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో ఊరి పేరు చెప్పండి సార్.
మా పేరు నాది జంగాలపల్లె గ్రామము, ఆళ్లగడ్డ దగ్గరలో. నా పేరు కె బాలరెడ్డి. నేను రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ధ్యానంలోకి ఎంటర్ అయినాను. తటపతి వీరరావు సార్ క్లాసు విని ఆ రోజు ఆ కార్తీక మాసంలో నవంబర్లో రెండు వేల తొమ్మిది నవంబర్లో కార్తీక మాసంలో ఆ నెల రోజులు మాంసం తిననేది పద్ధతి శనివారము అట్లా ఆ పద్ధతిలో ఆ సార్ క్లాస్ విని నేను ఇంకా ఈ రోజు నుండి ఇంటికి వచ్చి మా భార్యతో నేను ఈ రోజు నుండి ఇంక మాంసము ముట్టను అన్నా. నువ్వు దాన్ని తినకుంటే నేను ముట్టను అని ఇంక ఇద్దరం ఒకటే రోజు శుద్ధం చేసుకున్నాం సార్.
వెరీ గుడ్ సార్, మంచి నిర్ణయం తీసుకున్నారు. అంటే మీరు మాంసం బాగా తినేవాళ్ళ సార్?
తినడంలో సార్ ఇంకా ఎక్కువ యా మేము మంది ఎక్కువ వండాం కాబట్టి ఇంటి కుటుంబము ఇంకా అతిగా ఏటలే తెచ్చి కోసి తింటున్నాము. ఆదివారం ఆదివారం పోయించాను. అంత ఘోరమైన తెలియదు తెలియదు సార్.
మీకు తెలీదు తినకూడదని. ఓకే ఓకే. మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్ రోజు?
రోజు సార్ కంపల్సరీగా రాత్రిళ్ళు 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 మాత్రం రాత్రి ఏడున్నర ఏడుకే భోంచేస్తా. ఏడున్నర పోయి కూర్చుంటా పది వరకు. చీకట్లో మూడుకు లేచి ఐదు వరకు కంటిన్యూ, ఒక్కరోజు కూడా మిస్ అయిన రోజు లేదు. ఐదుకు మైకు పెడతా సార్, సత్సంగం వినిపించంట. పిరమిడ్ కట్టించుకున్నా ఇంటి పైన,
ఓకే
తోటలో కూడా పిరమిడ్ కట్టించిన.
ఓకే, బాగుంది. మీరు పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు చేస్తారా సార్? ఎట్లా అనిపిస్తుంది మీకు?
పౌర్ణమి ధ్యానాలు పౌర్ణమి ధ్యానాలు అమావాస్య ధ్యానాలు ఇంటింటి ధ్యానం కూడా చేయించినాం సార్. ఒక ఒక సంవత్సరం వల్ల ప్రతి ఇంటికి ధ్యాన క్లాసులు ఏర్పాటు చేసి చేయించినాము.
ఓకే.
పౌర్ణమి ధ్యానం తోటలో పోయి చేయించినాను, ఇంటి దగ్గర పౌర్ణమి పౌర్ణమికి చేయించి వచ్చినాము. ఇప్పుడు ఇప్పుడు ఆళ్ళగడ్డలో పిరమిడ్ దానికి నన్ను గురువుగారు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఇంకా ఆ నుండి మా ఊరిలో తగ్గిపోయింది సార్. ఈడికొచ్చి ఆళ్ళగడ్డలో ఉన్నాను.
ఓకే. మీకు పిరమిడ్లో ధ్యానం చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
పిరమిడ్లో ధ్యానం ఎంతో శక్తి వచ్చింది సార్ నాకు. ఇక చెప్తే ఆ శక్తిని నేను ఇప్పటికీ అరవై మూడు సంవత్సరాలు నా వయస్సు. ఇప్పుడు అరవైకి యాభై కేజీల మూట నేను ఎత్తుకుంటా సొంతం కింది నుండి, అంత శక్తి.
మీరు వ్యవసాయం చేస్తారా సార్?
వ్యవసాయం, పూర్తి వ్యవసాయం సార్.
ఓకే
వ్యవసాయ పనులలో నా ఎంత పని చేసే కూలి ఎకరాకు ముగ్గురు ఐదు మంది పట్టేది ఇద్దరితోనే చేయిస్తా నేను, నా వారి చేస్తా వచ్చే అంత ఉంది సార్.
ఓకే. బాగుంది. మీ కుటుంబం అంతా శాకాహార కుటుంబమేనా సార్?
మేము ఇద్దరమే సార్, నేను మా కూతుళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయినారు ఇద్దరు.
వాళ్ళు చెప్పారా మరి శాకాహారం గురించి, ధ్యానం గురించి?
వాళ్ళకు చెప్తాను సార్. ఆ చిన్న కూతురు మాత్రం కలి అయినా చిన్న కూతురు ఇంట్లోకి పోయి కూడా మీరు ధ్యాన మాంసమైన మానుకుంటేనే ధ్యాన జగత్తు మన ధ్యాన జగత్తుకు దానికి ధ్యాన జగత్తుకు లక్షన్నర లెక్క కట్టిన సార్ దానికి.
నేను మానుకుంటే నేను మీ పేట కడతానని చెప్పింటే అప్పటి నుండి వాళ్ళు కూడా మానుకున్నారు.
ఓకే, మంచి పని చేశారు. సార్, పత్రి సార్ గురువు గారితో మీ అనుభవం ఏమైనా ఉందా? మీ అనుభవాలు కలిసారా పత్రి సార్ని?
ప్రతి అనుభవ ప్రతిసారి మా ఇంటికి వచ్చి మా మా ఊరి పిరమిడ్లు ఓపెనింగ్ ప్రతిసారి గురువుగారి ద్వారానే జరిగింది సార్.
ఓకే.
ఓకే, గురువుగారి ద్వారానే జరిగింది.
ఆహా. మీరు పుస్తకాలు చదువుతూ ఉంటారా?
పుస్తకాలు ప్రతిరోజు చీకట్లో ఐదుకు మైకు పెట్టేస్తాను సార్, సత్సంగం వినిపిస్తా వచ్చి బుక్ పట్టుకొని ఒక అర్ధ గంట ముక్కాలు గంట ప్రతి ఒక్క రోజు, అది కూడా మిస్ అయిన రోజు లేదు.
ఓకే.
ఏదో ఒక పుస్తకం చదువుతుంటా, ఆధ్యాత్మిక పుస్తకాలే.
ఆహా. బాగుంది.
తటపతి రా వీరారావు గారి ఫస్ట్లోనే రెండు వేల పదో సంవత్సరంలో అమరావతి విశాఖ అమరావతిలో ధ్యాన యజ్ఞంలో పదహైదు వేల రూపాయల పుస్తకాలు కొనుక్కోపోయి అవన్నీ అందరు మా ఊర్లో వాళ్ళకి వీళ్ళకి ఇస్తా, అందరినీ చదివించుకుంటా. నా ఉద్దేశం అది సార్.
ఓకే. ఓకే. కడతాలు వెళ్ళారా ధ్యాన మహాచక్రాలకి సార్?
ప్రతి ఒక్క రెండు వేల తొమ్మిది నుండి ఒక్క ఆ కరోనా మిస్ తప్ప ప్రతి సంవత్సరం ధ్యాన యజ్ఞాలకు ఎంటర్ అవుతాను సార్.
ఓకే, మంచి పని చేశారు. మీరు శాకాహార ర్యాలీలో ఏమన్నా పాల్గొన్నారా? ఎన్ని ర్యాలీలు పాల్గొన్నారు?
షహార్ ర్యాలీలో ప్రతి ఒక్కటి మా పల్లెల్లో అంతా తిరిగినా, మా ఊళ్ళో తెప్పించినాము. అన్ని సార్లకు ఏడ జరుగుతూనే ఆడికి మేము కంపల్సరీగా ఎంటర్ అవుతుంటాం సార్.
ర్యాలీలు చేస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
ర్యాలీలలో నా అంత ఆనందం, అంత హ్యాపీ అసలు ఉంది. ఎంతో బై తలుచుకుంటే ఎంత చేసినామని అనిపిస్తుంది సార్ ఇప్పుడు ముందు చేసిన పనులన్నీ.
ఓకే, బాగున్నాయి. మీరు ఇప్పుడు భగవద్గీత ఏమైనా చదివారా?
ఇంకా భగవద్గీత ఏం చదవలేదు సార్, మళ్ళీ పూర్తి చదవలే. ఆడాడ కొంత విన్నాను, భగవద్గీత విన్నాను.
విన్నారా?
మన గురువు గారి పుస్తకాలు చెప్తుంటాడు కదా మైకులు అవన్నీ, దాంట్లో అవన్నీ పుస్తకాలు ప్రతి ఒక్కటి కొనుక్కొచ్చుకొని చదువుతూ వస్తుండ.
ఓకే.
ఇంకా ధ్యాన జగత్తు జీవిత ఇరవై ఐదు వేలు శాశ్వత సంద కట్టినా.
అప్పుడు అమ్మవారి గుళ్ళ దగ్గర జంతు బలులు ఇస్తున్నారు కదా సార్, మరి అది న్యాయం అంటారా? అమ్మ అడిగిందా తన బిడ్డలను బలి కోరుకుందా?
న్యాయమే, ఏమీ అడగలే. నేను కూడా ఎవరన్నా బలి పెడుతుంటే నేను ఆ ఏటను బయటికి తోలుకొని వస్తాను. నాకు ఏమన్నా చెప్పమని తల్లి నన్ను చూపాలి కదా, మీరు ఏంటికో మీ ఋషుల కోసం అని కూడా నేను ప్రతి ఒక్కరికి ఆ మాట చెప్తాను సార్.
ఓకే.
మీరు ఏందో మా దేవత కోరి మీరు ఆనంద కోసం ఆ తల్లి ఏమీ కోరలేదని ప్రతి ఒక్కరితో నేను మీరు ఆడికి తీసుకొని పోరి నేను వెనక్కి పట్టుకొని వస్తా, నాకు ఏదైనా శుభమని తల్లి అని కూడా చెప్తున్నా సార్ ప్రతి ఒక్కరికి.
ఓకే. ఈరోజు చదువుకున్న వాళ్ళు సైతం ఇస్తున్నారు కదా, చదువుకున్న వాళ్ళు సైతం జంతు బలు ఇస్తున్నారు కదా.
ఇస్తున్నారు సార్.
చదువుకున్న వాళ్ళు అంటే తెలియదు వాళ్ళకి, ఎవరు చెప్పలా.
తెలియదు.
మరి అజ్ఞానం కదా అది, పాపం కదా అది.
అది ఎక్కినాను, చాలా పాపం చేస్తున్నారు సార్. ఇంకా
పత్రిసారి చెప్పారు, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు శాకాహారి తినరా బాబు, నీ కాళ్ళు మొక్కుతా నీకు దండం పెడతా అన్నారు.
అవు అవు సార్.
దాని గురించి మీ సందేశం ఏం చెప్తారు మీరు ప్రపంచానికి?
దాని సందేశం ఏం సార్, నేను ఎంతో బాగుపడినా, ఇప్పుడు ఆనందంగా ఎంతో ఆరోగ్యంగా ఇప్పటికీ రెండు వేల తొమ్మిది నుండి ఇప్పటి వరకు ఒక మాత్ర కానీ, ఒక జ్వరం వచ్చిన రోజు కానీ, ఒక వర్షం పట్టిన రోజు కానీ, no doctor no medicine, అన్నీ ఏమీ కానీ లేవు సార్ నాకు.
Okay, మీది ఆళ్ళగడ్డలో పిరమిడ్ కడుతున్నారా సార్ పెద్దది?
పెద్దది సార్. దాంట్లో నూట పదకొండు ఇంటూ నూట పదకొండు.
ఏ సైజ్ సార్ అది? ఆహా, ప్రారంభించారా?
పర్మిషన్ పాతులు తీసినాము, అంతా పిల్లర్స్ ఏర్పాటు చేసినాము, మొదలు పెట్టినాము సార్.
ఆ, ఓకే. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వచ్చారు కదా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో యజ్ఞానికి, ఇక్కడ ఎట్లా ఉంది ఇక్కడ ధ్యానము?
ఇప్పుడు ఏమో సార్, ఈ రోజే వచ్చినాను నేను.
ఉదయం వచ్చారా?
ఈరోజు ఉదయమే. ఇంకా మాకు ఏమో నాకు ఇంకా హ్యాపీనే, హ్యాపీగా ఆనందంగా ఉంటాను సార్. ఏ మాట విన్నా నేను అదే దృష్టిలో ఉంటా.
ఓకే.
నా ధ్యేయం అది.
ఆ, భవిష్యత్తులో ఇంకా ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీల్లో పాల్గొంటారా?
ఇంకా పాల్గొనేది సార్, ఇంకా పిరమిడ్ దానికే నేను ఇంకా శాశ్వతంగా ఊరే ఇడిచిపెట్టి ఇంకా వచ్చి ఉండాలనుకుంటున్నాను. ఇంకా ఆళ్ళగడ్డ పిరమిడ్కు ఊరు ఇడిచిపెట్టి వచ్చే ఇంకా
ఓకే. ఆ, ఆ, ఓకే, బాగుంది. మీరు ప్రకృతి వ్యవసాయం ఏమైనా చేస్తున్నారా సార్?
ప్రకృతి వ్యవసాయంలో బ్రహ్మాండంగా పంట నాకు నేను తేట నాకు ధ్యానంలో కూర్చుంటే ఏ పంట వేయాలని వస్తే ధ్యానంలోనే ఇంక అంతే. ఆ పంట వేస్తే విపరీతంగా పంట వస్తుంది నాకు.
ఆ. అంటే మందులు ఏమి వాడరా?
మందులు ఏం లేదు సార్, నేను వాడబట్టి అవే తోట నిమ్మ తోట తోటలో ధ్యాన మందిరం కట్టించిన నిమ్మ తోట కూడా ఒక మందే కొట్టకుండా నేను పంటను తీసిన, పురుగే కొట్టకుండా.
ప్ర- గోమాత్రంతో మందు వాడతారా? ఓకే. ఆ.
ఈ ప్రకృతి వ్యవసాయం అవి తీసుకో చేస్తా సార్.
చేస్తారా? ఓకే, బాగుంది. ఆ.
ఆడింటి నన్ను ఇంకా మందు కొట్టకుంటే మీరు సరిగా పండియలేవు పండియలేవు అని భూములు కూడా అల్లుని శోధనం చేసిన సార్. ఇంకా ఒక అల్లుని శోధన చేసిన, ఇద్దరు నాకు కూతుళ్ళే.
ఆ. ఓకే, బాగుంది సార్, మీ అనుభవాలు బాగున్నాయి. Thank you sir. Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు.
మంచిది. Okay sir,
Ahimsa meditation channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
చేస్తాం. ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే సార్.